అది ఎక్స్కవేషన్ ఒక్కసారి చేయలేదు.
వెంకటమ్మ కారం.
పంచాయతీలో మీ ఎమ్మెల్యే అనే కార్యక్రమం ద్వారా ఈరోజు నేను మీ దగ్గర రావడం జరిగింది. ప్రభుత్వ పథకాల్ని మీ దగ్గరికి తీసుకురావాలని ఆలోచన, మీ ఎమ్మెల్యే మీ ఇంటికి అనే కార్యక్రమం ద్వారా ఇంటికి రావడం, మీకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా చెక్కులు ఇవ్వడం, అదేవిధంగా పంచాయతీ ఆఫీసులలో కూడా కాస్త ఈ పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, అదేవిధంగా ఏదైనా సమస్య ఉన్నా కూడా తెలుసుకునే విధంగా ఈ పంచాయతీ కార్యక్రమాలు కూడా నేను కార్యక్రమం పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రిలీజ్ అయినటువంటి చెక్కులు 4 చెక్కులు ఇవ్వడానికి మీ దగ్గరకు వచ్చారు. అందులో భాగంగా మనకి రేపు జరిగేటటువంటి రాష్ట్ర స్థాయిలో ఏదైతే మనం మన గ్రామానికి గ్రామీణ అభివృద్ధి ద్వారా జరిగినటువంటి ప్రతి పథకాన్ని రేపు మనం ఒక సెలబ్రేషన్గా ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమాలు రేపు మన దగ్గర చేయాల్సి వస్తుంది.
మధ్యలో తిరగకండి.
అది మనం గ్రామంలో మనకి ఇచ్చినటువంటి ఫండ్స్ ద్వారా ఏదైతే మనం 1 ఇయర్లో ఇచ్చిన ఫండ్స్ ఏదైతే ఉందో చిన్న ప్రోగ్రామ్ దాన్ని మనం చేయండి. అంటే నేను అన్ని గ్రామాలు అటెండ్ కాకపోవచ్చు, కానీ మన విలేజ్లో మాత్రానికి మనం సార్ ఎంపీ గారు అది కంప్లీట్గా డైరెక్షన్ ఇచ్చేసి ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా ఇంకా ఎనీ స్కీమ్స్ ద్వారా ఎక్కడైతే మనం ఈ గ్రామంలో మనం శాంక్షన్ చేస్తున్నామో అది కంప్లీట్గా రేపు ఆ రోడ్లకి మనం కాస్త ముగ్గులు పెట్టడం త్వరలో.
మన ఇనాగ్రేషన్తో పాటు అన్ని విలేజ్ అన్ని.